అందరికీ నమస్కారం, యాత్రా నెక్స్ట్ ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మన వీడియోలో ఏంటి అంటే చాలామంది అయితే మాత్రం పూల మొక్కల కోసం అయితే నాకైతే చాలామంది మెసేజ్ చేస్తున్నారు. అండ్ అదేవిధంగా వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట మన ఏరియాస్ మొత్తంలో కూడా, ఆల్ ఓవర్ ఆంధ్ర మొత్తం, ఇండియా మొత్తం కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఈ వర్షాల్లో మంచి పూల మొక్కలు సజెస్ట్ చేయమని చెప్పేసి నాకు చాలామంది కామెంట్ చేశారు, పర్సనల్గా మెసేజ్ చేశారు ఇన్స్టాగ్రామ్లో. సో వాళ్ళ కోసం అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. నాకు దగ్గరలో ఉన్నటువంటి ఒక నర్సరీకి అయితే వచ్చాయన్నమాట. వీళ్ళ దగ్గర కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయో. వీటి ప్రైజెస్ కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. కాకపోతే ఆ ప్రైజెస్ మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. అంటే మీరు ఎంతకంటే ఏదైనా తక్కువ ప్రైజెస్ కొని ఉంటే మాత్రం నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కూడా యూజ్ అవుతుంది ఆ ప్రైజెస్ అనేటివి. అండ్ ఇక్కడ మీకు కనిపించిన కనకాంబరాలు అయితే మాత్రం వీళ్ళ దగ్గర సిక్స్టీ రూపీస్ పడుతున్నాయి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి కూడా వచ్చేసి ఏంటంటే నూరు వరహాల్లో తైవాన్ రకం అనమాట. ఈ తైవాన్ రకం కూడా మనకైతే మాత్రం వన్ ట్వంటీ రూపీస్ పడుతుందంట. ప్యాకెట్ కూడా చిన్న సైజ్ ప్యాకెటే. దీంట్లో మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరైతే ఎల్లో చూస్తున్నారు, అదేవిధంగా రెడ్ అయితే చూస్తున్నారు. ఈ రెండు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇంకా దీంట్లో వైట్ కూడా ఉంటుంది. వీటి ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి అనమాట తైవాన్ రకం అయితే. అండ్ ఈ తైవాన్ రకం కాకుండా వీటిలో నార్మల్ నూరు వరహాలు మన దేశీ వెరైటీ ఉంటుంది. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఈ ఆకులు వచ్చేసి దేశీ వెరైటీ అనమాట. ఇవైతే మీకు సిక్స్టీ రూపీస్కి దొరుకుతాయంట. ఈ ప్రైజెస్ మొత్తం కూడా నేను చెప్పేటి కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఈ లోకల్ నర్సరీ వాళ్ళు నాకు చెప్తున్నటువంటి ప్రైజెస్. అండ్ మనం ఇక్కడ ఎక్కడ కూడా పెయిడ్ ప్రమోషన్స్ ఏమి చేయట్లేదు. చాలామంది మళ్ళీ కింద కామెంట్లు పెడతారు పెయిడ్ ప్రమోషన్స్ అబ్రో అని. నేను అందుకని చెప్పేసి ఈ నర్సరీ నేమ్ కానీ అడ్రస్ కావచ్చు, డీటెయిల్స్ కావచ్చు ఏమి ఇవ్వట్లేదు. జస్ట్ మీకు ఆ ప్రైస్ డీటెయిల్స్ మాత్రమే ఇస్తున్నాను. మళ్ళీ కింద కామెంట్లు పెట్టకండి ఏదేదో. అండ్ ఇవైతే మాత్రం ఇక్కడ చూడండి, ఈ పూలు మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా నేను మొత్తం ఇప్పుడు ఫైవ్ ఐదు పూలు అయితే మీకు చూపిస్తాను. ఆ ఐదుటికి నెంబర్ వైజ్గా మీరు నాకు కింద కామెంట్ చేసిన వాళ్ళకి ఒక మంచి గివ్ అవేలో ఒక మొక్క అయితే పంపిస్తాను అనమాట. ఇది నెంబర్ వన్. ఈ మొక్క నెంబర్ వన్ అయితే ఏంటో మీరు నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. ఇది ఒక మంచి క్రేపర్ అనమాట. పైగా స్మెల్ అయితే లిమిటెడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, నాటు రకం విరజాజులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి కూడా చిన్న సైజ్ ప్యాకెట్లు. ఇవన్నీ కూడా అరవై రూపాయలు అయితే పడుతున్నాయి వీళ్ళ దగ్గర అయితే మాత్రం. నాకు తెలిసి యాభై రూపాయలకి అలా ఇవ్వచ్చు. ఎందుకంటే తక్కువ మీరు ఏదైనా కొని ఉంటే నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అంటే మీకు లోకల్ ఏరియాస్లో ఎక్కడ తక్కువ ప్రైజెస్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. ఒకసారి నేను మీ ఏరియాలో కూడా విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి నర్సరీలో కూడా వీడియో తీసి మీకు అయితే పంపిస్తాను అనమాట. వీడియో మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. చాలా అంటే ఆ ఏరియాలో ఉండే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది ఆ వీడియో అనేది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మల్లెలో బాగా గుబురుగా వచ్చేటువంటి డబల్ మల్లె అనమాట. కొంతమంది నన్ను రోజెస్ పువ్వు సైడ్ ఉన్నటువంటి అంత సైజు వచ్చేటువంటి మల్లెపూలు అయితే అడిగారు నన్ను. సో అది కూడా చూపిస్తాను. బట్ వీళ్ళ నర్సరీలు అయితే ఇప్పుడు ప్రజెంట్ లేవంట. నెక్స్ట్ నర్సరీ విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను అవి కూడా. అండ్ ఇవి వచ్చేసి మరీ పొడుగు మల్లి కాదనమాట, జస్ట్ ముద్దగా వచ్చేసి కొంచెం డబల్ మల్లి అంటాం కదా, ఆ టైప్లో అయితే వస్తాయి. ఇవి కూడా అరవై రూపాయలు అయితే పడుతుంది ఒక్కొక్క మొక్క అయితే మాత్రం. ఇవి కూడా చిన్న సైజు ప్యాకెట్లే, పెద్ద సైజు ప్యాకెట్లు అయితే కాదు. ఇక్కడ ప్యాకెట్ సైజుని బట్టే కాస్ట్ ఉంటుంది. అది ఇక్కడ కావచ్చు, మెయిన్ నర్సరీలో కావచ్చు, డైరెక్ట్గా డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ చేసే దగ్గరైనా కావచ్చు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఇది వచ్చేసి గోవర్ధన చెట్టు అనమాట. వీటి ఫ్లవర్స్ బీభత్సమైన స్మెల్ వస్తాయి. దేవుడికి చాలా ఇష్టమైన పూలు అనమాట ఇవి. మంచి స్మెల్తో మీ గార్డెన్ మొత్తం కూడా ఒక అఫీషియల్ అంటే ఒక పీస్ఫుల్ మైండ్ అయితే ఉంటుందన్నమాట మనం ఆ చెట్టు చుట్టుపక్కలకి వెళ్ళినప్పుడు. ఎందుకంటే ఆ స్మెల్ అనేది మనల్ని అంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అండ్ ఇవి వచ్చేసి ఏంటి అంటే నందివర్ధనంలో రెక్క నందివర్ధనం అనమాట.
ఇవి కూడా చిన్న ప్యాకెట్లే, ఇవన్నీ కూడా మీకు అరవై రూపాయలే పడుతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి రెక్కలో కూడా కొంచెం మందంగా ఉంటుంది, ముద్ద టైపులోనే ఆ టైప్ అనమాట. దీంట్లో ప్యూర్ రెక్క కూడా ఉంటుంది, అదొక రకం. అండ్ అదేవిధంగా దీంట్లో మనకి మినీ నందివర్ధనం కూడా ఉంటుంది. ఆ మినీ నందివర్ధనం కూడా మీకు ఈరోజైతే చూపిస్తాను. అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇదిగోండి, చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా సరే ఈ మొక్కలు కావాలి అంటే నాకు పర్సనల్గా మన ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి, నేను వాళ్ళతో మాట్లాడి పంపిస్తాను. ఎందుకంటే ఇది నేను డైరెక్ట్గా నెంబర్ పెట్టేశానంటే అది పెయిడ్ ప్రమోషన్ లానే వెళ్ళిపోతుంది. అండ్ అదేవిధంగా నేనేదో తీసుకున్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. బట్ ఇదంతా నా అంత టెన్షన్ నేను తీసుకోదలుచుకోలేదు కాబట్టి ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి చెప్తాను, వాళ్ళు పంపిస్తారు మీకు. ఇవి వచ్చేసి అంటే టికోమా రెడ్ అనమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి పూలు. దీంట్లో టికోమా బ్లూ కూడా ఉంటుంది, అవి కూడా చూపిస్తాను. ఇవి కూడా మనకి అరవై రూపాయలే పడుతుంది కాస్ట్ అయితే మాత్రం, పెద్ద కాస్ట్ అయితే ఏం కాదు. అంటే కంపేర్ టు నేను లాస్ట్ టైం మెయిన్ నర్సరీలో చూపించాను, అక్కడైతే కాస్ట్ తక్కువ ఉంటుంది. ఇవేమో ఆకాశ మల్లి అనమాట. ఇవి కూడా అరవై రూపాయలే పడతాయి. ఇవి కూడా మంచి స్మెల్ ఉంటుంది, ఫ్లవరింగ్ అనేది ఎక్కువ ఉంటుంది, బాగా గుబురుగా వస్తుంది. గార్డెన్లో కూడా వేసుకోవడానికి బాగుంటుంది. అండ్ అల్లు అంటే చాలామంది అల్లుకొని తలలో పెట్టుకోవడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇది కూడా ప్యాకెట్ అయితే చిన్న సైజ్ ప్యాకెటే. ఈ ప్యాకెట్ సైజ్ మొత్తం కూడా మనకి సేమ్ కాస్ట్ పడుతుంది. అండ్ ఇవి వచ్చేసి ముషండా పూలు అనమాట. వీటిల్లో మనకి మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇదొక కలరు వైట్ ఉంది, రెడ్ ఉంది, ఎల్లో కూడా ఉంది. ప్రజెంట్ మీరు చూసి వచ్చేసి పింక్. అండ్ అదేవిధంగా రెడ్ వైట్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఆ రెడ్ వైట్ కూడా. ఇది కూడా సేమ్ సైజు, చిన్న సైజు ప్యాకెట్. మన కాస్ట్ అయితే మాత్రం అరవై రూపాయలు అయితే పడుతుందంట. ఈ రేట్లను నేను చెప్తున్నావు కాదు, ఇక్కడ ఉన్నటువంటి నర్సరీ ఓనర్ ఎవరైతే ఉన్నారో వారు చెప్పినటువంటి రేట్లో నేను మీకు అయితే చెప్తున్నాను. ఇంక ఇవి వచ్చేసి రెడ్ రెడ్ కలర్ ఆకులు మనకి ఈ విధంగా ఈజీగా అర్థమైపోతాయి. ఇవి చూడగానే ఇది రెడ్ అని చెప్పేసి అనమాట. దీనికి ఫ్లవరింగ్ తక్కువ ఉంటుంది. ఇదేమో వైట్, చాలా బాగా వస్తాయి. వైట్ పింక్ మాత్రమే అఫీషియల్గా ఉంటాయి. రిమైనింగ్ రెడ్ అన్నీ కూడా మనకి ఫ్లవరింగ్ చాలా తక్కువ ఉంటుంది, వచ్చినా కూడా ఎప్పుడో రేర్గా వస్తుంటాయి. అండ్ ఇందాక మీకు చెప్పాను కదా టికోమా బ్లూ అని, ఇవి వచ్చేసి ఆ టికోమా బ్లూ చెట్లు అనమాట. అసలు పీక్స్ అసలు చాలా బాగుంటాయి, గుబురు గుబురుగా పెరుగుతాయి అండ్ బాగా బంచెస్గా వస్తాయి అనమాట ఫ్లవర్స్ కూడా. మరి మాన్లాగా చెట్టు అయితే పెరగదు, అక్కడే గుబురుగా అల్లుకున్నట్టు ఉంటుంది, కానీ అల్లుడు మొక్క అయితే కాదు. చెట్టులాగా పెరుగుతుంది కానీ చెట్టు అయితే కాదు, అదే మ్యాజిక్ అనమాట. అండ్ ఇది కూడా చూడండి, చాలా చిన్న సైజ్ ప్యాకెటే, అరవై రూపాయల కాస్ట్ అయితే పడుతుంది మనకి. అండ్ ఇవి పూలు కూడా మీకు చూపిస్తాను, లోపల ఉన్నాయి వేరే దగ్గర చెట్లు. అండ్ ఇవేమో నాటు మందారం అనమాట. ఈ నాటు మందారంలో కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే నాలుగు కలర్లు అయితే ఉన్నాయి, వైట్, పింక్, బ్రౌన్, రెడ్. ఇదిగోండి, ఇదేమో వైట్ అండ్ పింక్ కూడా ఉంది, చూపిస్తాను నాకండి. ఇదిగోండి, ఇదేమో వైట్ అండ్ పింక్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇదిగోండి, ఇదేమో పింక్. అండ్ ఇవి కూడా మీకు సేమ్ కాస్ట్ అరవై రూపాయలు అయితే పడుతున్నాయి. నాకు తెలిసి మ్యాక్సిమం అరవై అని, ఇంకా పది రూపాయలు పార్కింగ్ పోగా యాభై రూపాయలకి అయితే ఇచ్చేస్తారు మ్యాక్సిమం. అందుకని చెప్పేసి అరవై చెప్తారు. మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, ఒక పది రూపాయలు తగ్గించి తీసుకున్నాను అని, అందుకని చెప్పేసి అరవై చెప్తారు అనుకుంటున్నాను నేను. సో మీకైతే యాభై రూపాయలకి ఇచ్చేయచ్చు. అండ్ ఇవన్నీ కూడా వైట్ పింక్ అనమాట. వీటిల్లో మనకి బ్రౌను రెడ్ కూడా ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. కాకపోతే అవన్నీ రీసెంట్గా వీళ్ళు కొంచెం లోపల కూర్చున్నప్పుడు మేకలు తినేసాయంటే. ఇగోండి ఎలా కట్ చేసాయి చూడండి.
మంచి ఆహారం దొరికింది వాటికి, మేకలకి. మొత్తం చెట్లు మొత్తం కొరికి అవతల పడేసాయి. దీంట్లోనే మనకి బ్రౌను, రెడ్ ఉన్నాయి. అవి కూడా మనం రెడ్ అయితే ఈజీగా బాగా హైట్గా ఈజీగా కనుక్కోవచ్చు. ఇంకా బ్రౌన్ దానికి ఆపోజిట్గా ఉండేది బ్రౌన్, మనకి ఫ్లవరింగ్ ఉంటే బాగుండేది. అండ్ ఇదేమో మినీ నందివర్ధనం అనమాట. ఒక మంచి షేప్లో కట్ చేసుకోవటానికి ఒక బాల్ ఎలా ఉంటుందో ఆ షేప్లో అయితే మనకి చెట్టు పెరుగుతుంది, చాలా గుబురుగా వస్తుందన్నమాట. సో ఇటువంటి చెట్లు మనకి గార్డెన్లో ఎక్కడైనా మంచిగా షో అంటే మీకు మంచి లుక్ కావాలి అనుకున్న దగ్గర నాటుకున్నారంటే, విత్ ఫ్లవరింగ్ కావాలి అనుకుంటే ఆ ప్లేస్లో పీక్స్ అసలు సూపర్గా ఉంటుంది. అండ్ ఇవేమో నందివర్ధనం. ఈ నందివర్ధనాల్లో కూడా సారీ నూరు వరహాలు. ఈ నూరు వరహాల్లో కూడా మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసేదేమో రెడ్ కలర్. ఇవైతే వన్ థర్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట ఒకటి. నాకు తెలిసి వన్ థర్టీ అంటే హండ్రెడ్ రూపీస్కైనా ఇచ్చేస్తారేమో. ఇదేమో white, red, white, yellow, orange, pink, ఇలా దాదాపు ఒక ఐదు కలర్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇదేమో పింక్ అనమాట. చాలా బాగున్నాయి చెట్లు కూడా, ఫ్రెష్గానే ఉన్నాయి. ఇదిగోండి దీంట్లో మనకి చిన్న సైజు చెట్లు కూడా ఉంటాయి. అవైతే మళ్ళీ మనకి యాభై అరవై రూపాయలు పడతాయి. మనం ఏందాక చూసాం స్టార్టింగ్లో తైవాన్ నూరు వరహాలు, నార్మల్ నూరు వరహాలు, అవైతే అరవై రూపాయలు పడతాయి. అండ్ ఇది చూడండి శాంక్ ఆఫ్ ఇండియా అంటారు దీన్ని. మంచి ఫ్లవరింగ్, సిమెంట్ కలర్లో చెట్టు అండ్ అఫీషియల్ లుక్ ఉంటుంది. మంచి షో పర్పస్లో పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇటువంటి చెట్లు అయితే ప్రిఫర్ చేశారంటే పీక్స్ అసలు మన ఇంటికి ఒక మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. ఇటువంటి చెట్లు మన స్టార్టింగ్ గార్డెన్ స్టార్టింగ్లో కానీ లేదా ఇంటికి స్టార్టింగ్లో కానీ అలా వేసామంటే వేరే లెవెల్లో ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ చూడండి నందివర్ధనాల్లో ఇది బిగ్ అనమాట. ఇవి పెద్ద చెట్లు. ఇవైతే మాత్రం మనకి సేమ్ వన్ థర్టీ రూపీస్ అయితే పడితే నాకు తెలిసి one thirty to one fifty rupees. నాకు ఈ ఒక్కదానికి ప్రైస్ మర్చిపోయిన వాళ్ళు చెప్పినప్పుడు నేను వన్ ఫిఫ్టీ చెప్పినట్టున్నారు. నాకు one fifty or one eighty ఏదో చెప్పారు. బట్ అంత కాస్ట్ ఉంటుందో లేదో నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం నాకు కింద కామెంట్ చేయండి. ప్యాకెట్స్ అయితే పెద్దదనమాట, ఇది థర్టీనో ఎంతో ఉంటుంది అది. అండ్ ఇవి అసలు ఈ పూలు అయితే నేను చెప్పలేదు, చూద్దాం ఎవరైనా నాకు కామెంట్ చేసి. ప్లాంట్ నెంబర్ టూ ఇది, ఇందాక ప్లాంట్ నెంబర్ వన్ క్రేపర్ చెప్పాను, ఇది ప్లాంట్ నెంబర్ టూ అనమాట. ఎవరైనా కామెంట్ చేస్తారేమో చూద్దాం దీన్ని. మన పల్లెటూర్లలో ఎక్కడ చూసినా సరే మ్యాక్సిమం ఈ చెట్టు లేకుండా ఒక ఊరు అనేది ఉండదన్నమాట. చూద్దాం ఎవరైనా కామెంట్ చేస్తారో లేదో. అండ్ ఇంకపోతే ఇవే కస్తూరి చెట్లు అనమాట. ఈ కస్తూరిలో ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఈ పింక్ వైట్ మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా ఏంటంటే దీంట్లో ఇది ఒక రకం. ఇవేంటంటే ఓపెన్ అవ్వవు అనమాట, కంప్లీట్గా ఓపెనింగ్ అనేది ఉండదు. జస్ట్ పై పైన మాత్రమే, అంటే జస్ట్ ఓపెన్ అయ్యి కానట్టుగా ఉంటుంది ఈ ఫ్లవర్ అనేది. పూర్తిగా ఓపెన్ అయ్యేటివి కూడా ఉంటాయి అనమాట. ప్రజెంట్ వీళ్ళ దగ్గర అయితే ఈ టైప్లో వైట్ అండ్ పింక్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇవేమో పింక్, ఇందాక మీరు చూసిందేమో వైట్. అండ్ అదేవిధంగా నాటు రకాల్లో ముద్దవి పింక్ కూడా ఉన్నాయి, కొంచెం డార్క్ పింక్. అవి కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా రాను రాను చాలా మంచి మంచి విషయాలు అయితే చాలా చాలా మంచి మంచి మొక్కలు కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇదేమో రాఖీ ఫ్లవర్ అనమాట. ఇక రేపు రాఖీ పండుగ ఎలానో తొందరలోనే రాబోతుంది కాబట్టి రాఖీ పండుగ ఈసారి అయితే మాత్రం మీరు చెట్టు ఒకటి పెంచుకున్నారంటే మీ ఊరందరిలో మీకు ఉండేటువంటి బంధువులు అనేది అందరికీ ఒక్క ఫ్లవర్ కట్టేశారంటే సరిపోతుంది అనమాట, ఇంకేం అవసరం లేదు. ఒక చెట్టు బాగా పెరిగింది అంటే వంద నుంచి రెండు వందల పువ్వులు అయితే ఇస్తుంది అనమాట. మనకు ప్యాషన్ ఫ్రూట్ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఇలానే ఉంటుంది ఫ్లవరింగ్. అండ్ ఇంక ఈ ఎల్లో పువ్వులు కూడా చెప్పలేదు, మ్యాక్సిమం అందరిలో ఉంటాయి, ప్రతి ఊర్లో కామన్గా ఉంటాయి అనమాట.
సో ఇవి కూడా మనకి ఇప్పుడు మీరు చూసేది పెద్ద మొక్కలు, ఇవైతే టూ హండ్రెడ్ పడతాయంట. వీటిలో చిన్న మొక్కలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. అవైతే మీకు అరవై రూపాయలు అయితే పడుతుందని చెప్తున్నారు వీళ్ళైతే. అండ్ మీరు ఏం దాకా చూసిన మొక్కలు కూడా సేమ్ అదే రెండు వందల రూపాయలు అయితే పడుతుందంట ఆ రాఖీ క్రీపర్లు అనేటివి. ఇవి చూడండి తీగలు అప్పుడే ఎంత బాగా స్ప్రెడ్ అయిపోయాయో. అండ్ ఇక్కడైతే మాత్రం మీకు ఇదిగోండి ప్లాంట్ నెంబర్ త్రీ అనమాట ఇది. చూద్దాం ఎవరు కామెంట్ చేస్తారు ఈ ప్లాంట్ నెంబర్ త్రీని. ఇవి కూడా చిన్న చిన్న పువ్వులుగా చాలా బాగా వస్తుంది చెట్టు అయితే మాత్రం. కాకపోతే చెట్టు కూడా మీరు సరిగ్గా పెంచుకోగలిగారంటే ఒక పెద్ద మానులాగా తయారైపోతుంది, మీకు మంచి నీడచ్చే రేంజ్లో అయితే వస్తుందన్నమాట. అండ్ ఈ కస్తూరి చెట్టు వచ్చేసి ముద్ద, ఇందాక చెప్పాం కదా పింక్ ముద్ద అని చెప్పేసి, అది వచ్చేసి పింక్ ముద్ద అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి కూడా చెట్లు అనేటివి. కాకపోతే కొంచెం హైట్ ఎక్కువగా పెరుగుతాయి. హైట్ వద్దు అనుకుంటే మనం హైబ్రిడ్ తీసుకోవడం బెటర్ ఈ నాటు రకాల కంటే కూడా. అండ్ ఇంక ఇక్కడ పోతే ఇంకా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇగోండి ఇవి వచ్చేసి పప్పర్ పనస చెట్టు యొక్క పూలు అనమాట. ఇంకా కాయలు కాయలేదు, జస్ట్ పూతకైతే వచ్చేసింది ఇది. అండ్ ఇందాక నేను మీకు నూరు వరహాల్లో ఇంకో కలర్లో చూపించలేదు కదా, ఇదిగోండి ఇది ఎల్లో. అండ్ అదేవిధంగా ఆరెంజ్ కూడా ఉంది. ఆరెంజ్ కూడా నేను ఇందాక మీకు చూపించలేదు. ఆరెంజ్ కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి. చాలా బాగుంటాయి అనమాట ఈ నూరు వరహాలు కూడా. చాలా హెల్తీగా ఉంటాయి మొక్కలు, లైఫ్ ఎక్కువ ఉంటుంది, మంచిగా ఫ్లవరింగ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా వన్ థర్టీ రూపీస్ అయితే పడతాయి ఈ పెద్ద సైజ్ అన్ని. అండ్ ఈ నాటు రకం విరజాజులు ఏంటి అంటే ఇదిగోండి చాలా బాగుంటాయి, మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. నాటు రకంలో ఈ విరజాజులు అనేటివి చాలా మంచి స్మెల్ వస్తాయి. కాకపోతే ఉండే ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే ఇదిగోండి చలికి ఎక్కువగా చలి కానీ మంచు కానీ ఉన్నప్పుడు ఈ చల్లదనానికి ఈ విధంగా గుల్లలు గుల్లలుగా మనిషికి ఏదో గజ్జి వచ్చినట్టుగా వస్తూ ఉంటుంది అనమాట. ఈ చెట్టుకి అది కామన్గా వచ్చేటువంటి రోగం. సో ఇటువంటి రోగానికి నివారణ ఏంటి అంటే జాగ్రత్తగా ఎప్పటికప్పుడు వాటిని కట్ చేసుకోవడం, డిఏపి వేయడం లాంటివి చేశారంటే సూపర్గా ఉంటుంది. మనం ఏం దాకా మినీ నందివర్ధనం పెద్దవి చూసాం, రెండు వందల యాభై రూపాయలు అవి. ఇవేమో జస్ట్ అరవై రూపాయలనే మినీ నందివర్ధనం అనమాట. చాలా చిన్న సైజ్ ప్యాకెట్ వస్తుంది. మనం ఏందో చూసిన పెద్ద సైజ్ ప్యాకెట్ కాబట్టి ఆ కాస్ట్, ఇదేమో ఈ సైజ్ చిన్న సైజ్ కాబట్టి అరవై రూపాయలు అయితే పడుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి కూడా. అండ్ ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా మినీ నందివర్ధనం అనమాట. చూసారు ఆల్రెడీ. ఇవి కూడా మనం పెద్దవి తీసుకోవడం కంటే చిన్నవి తీసుకోవడమే బెటర్, ఎందుకంటే అప్పటికి అంత కాస్ట్ కూడా మనకు పెట్టాల్సినంత అవసరం ఉండదు. ఇంక ఇవి పోతే ఇవన్నీ వచ్చేసి రాధా మనోహరంలో ఇది వచ్చేసి ముద్ద రకం అనమాట. మంచి స్మెల్ వస్తుంది, multi colours white and red కలర్లో మిక్సింగ్లో ఉంటుంది ఇది. చాలా మంచి స్మెల్, బంచెస్ బంచెస్గా పూలు అయితే వస్తాయి అనమాట. చాలా అఫీషియల్ లుక్ ఉంటుంది. ఇంక ఇది పోతే ఏంటి అంటే కదంబం చెట్టు అనమాట. మీరు కదంబం అనగానే చాలా పెద్ద పెద్ద మహావృక్షాలు అనుకుంటారు. దీంట్లో ఇది బోనసాయి రకం అనమాట. మీకు ఇప్పటి నుంచే ఫ్లవరింగ్ ఉంటుంది ఈ కదంబంలో అయితే మాత్రం. నిజంగా పీక్స్ అసలు ఇది మాత్రం. ఎందుకంటే కదంబం పువ్వు నాటు చెట్టు మనకి ఫ్లవరింగ్ రావాలంటే ఏడు నుంచి పది సంవత్సరాలు అయితే వెయిట్ చేయాలి ఖచ్చితంగా. ఇదంత వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా with in three to four మంత్స్లోనే మనకైతే ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. శివుడికి ఎంతో అసలు ఇష్టమైనటువంటి పువ్వులలో ఈ కదంబం అనేటివి ఒకటి అనమాట. చాలా బాగుంటుంది స్మెల్ కూడా, అంటే రౌండ్ బాల్ లెక్క ఉంటుంది అనమాట ఇది కూడా చూడడానికి. అండ్ ఇవేంటి అంటే ఇజోరాలు అనమాట. ఈ ఇజోరాల మొక్కలు అంటే అంటే ఇవి కూడా మంచి లుక్ ఉంటుంది, కాకపోతే స్లో గ్రోత్. ఇవి కూడా అరవై రూపాయలు. అండ్ ఇందాక మీరు చూసినటువంటి కదంబం చెట్టు అయితే మాత్రం రెండున్నర వెయ్యి అయితే ఉంటుందంట. అండ్ అదేవిధంగా మీరు చూసిన రాధా మనోహరం కూడా అటు ఇటుగా వెయ్యి రూపాయల వరకు ఉంది అని చెప్తున్నారు. నాకు ఒరిజినల్ కాస్ట్ ఎంత అనేది నాకైతే ఐడియా లేదు, నేను కూడా రిమైనింగ్ నర్సరీలు ఎక్కడ అడిగి చూడలేదు వీటిని. అండ్ మనం ఏందాక ఈ ఎల్లో పూలు చిన్న ప్యాకెట్లు ఉన్నాయని చెప్పాం కదా, అరవై రూపాయలువి. ఇదిగోండి ఇవే అనమాట అరవై రూపాయల ప్యాకెట్లు అయితే మాత్రం. ఇందాక మనం చూసినవి పెద్ద పెద్ద కుండీల్లో ఉండేటివి, ఇవేమో ప్యాకెట్లో ఉండేటివి చిన్న సైజు కాబట్టి మనకి ఈ కాస్ట్ అయితే తగ్గిందనమాట. ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవి చిన్నవి తీసుకెళ్ళడమే బెటర్ అనమాట. మనకి కొంచెం స్లో లేట్ అయినప్పటికి కూడా మంచిగా మనకి వచ్చేటానికి ఎలానో వచ్చేస్తాయి అవి. అండ్ ఇవన్నీ కూడా కలువ పూలు, ఇంకా ఫ్లవరింగ్ అయితే రాలేదంట, అయిపోయిందంట. ఇదైతే మీ కాస్ట్ అయితే మాత్రం పదిహేను వందల రూపాయలు అయితే పడుతుందని చెప్తున్నారు వీళ్ళైతే మాత్రం. చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ ఇంకొంచెం పెద్ద పాట్ ఏదైనా వేసుంటే ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యి ఉండేదేమో. చాలా బాగున్నాయి ఇవి కూడా. కాకపోతే బాగా పాచి పట్టేసింది, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోలేదు, కొంచెం మెయింటైనింగ్ అనేది ఎక్కువ అనమాట దీనికి. అండ్ ఇవేమో ఇవన్నీ మందారాలు అనమాట. వీళ్ళ దగ్గర మందారాల్లో ఇరవై నుంచి ముప్పై కలర్లు ఉన్నాయంట. అన్ని కలర్లు ఉంటాయా బ్రో అంటే కలర్లోనే మిక్సింగ్ కలర్స్ ఉంటాయి కదా. ఇప్పుడు వైట్ ఎల్లో మిక్స్ అయితే ఎలా ఉంటుంది, వైట్ రెడ్ మిక్స్ అయితే ఎలా ఉంటుంది, ఇలా అన్ని కలర్స్ కలిపి ఇరవై నుంచి ముప్పై రకాలు అయితే ఉన్నాయంట. వాటిల్లో కొన్ని రకాలు అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి yellow yellow plus white mixing అనమాట ఇది. అండ్ ఇదేమో ఆరెంజ్ అండ్ లోపల చూడండి కొంచెం పిక్ రెడ్తో మిక్స్ అయినటువంటి పువ్వు అనమాట ఇది కూడా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వే అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే ఎనభై రూపాయలు అయితే పడుతున్నాయని చెప్తున్నారు. చూద్దాం, నేను మిగతా నర్సరీలో కూడా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కంపారిజన్ పెడతాను, ఏ నర్సరీలో ఎంత కాస్ట్, ఏ ఏ కాస్ట్లు ఉన్నాయి అంటే ఎంత డిఫరెన్సెస్ ఉన్నాయో కూడా మనం నెక్స్ట్ వీడియో అయితే డిస్కస్ చేద్దాం. నేను వేరే నర్సరీని విజిట్ చేసినప్పుడు అయితే చెప్తాను మీకు. అండ్ ఇదిగోండి ఇవన్నీ కూడా మందారం చెట్లే. మెయిన్ మైనస్ ఏంటంటే మందారం చెట్లకి చీడ అనేది చాలా ఎక్కువగా పడుతుంది. మిగతా అన్ని పూల చెట్లతో పోల్చుకుంటే ఈ మందారం చెట్లకి బీభత్సమైన చీడ ఉంటుంది. ఎప్పటికప్పుడు కటింగ్ అనేది మస్ట్ అండ్ should అనమాట మందారం చెట్లకి. అండ్ ఇవన్నీ కూడా క్రేపర్ రకాలు అనమాట. చాలా బాగుంటాయి క్రేపర్లో. సంక్రాంతి క్రేపరు, నాగరత్న క్రేపరు ఇలా ఉన్నాయన్నమాట ఇక్కడైతే మాత్రం. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇదిగోండి ఇవన్నీ కూడా ఎల్లోలో మనం ఇందాక చూసాం కదా, ఇదేమో ప్యూర్ ఎల్లో, మనం ఇందాక చూసిందేమో ఎల్లో వైట్ మిక్సింగ్. ఈ విధంగా చాలా రకాల పూలు అయితే ఉన్నాయి ఇక్కడైతే. వీటితో పాటు ఇంకా చాలా రకాల మొక్కలు కూడా ఉన్నాయి. అవి కూడా ఈ వీడియో వీడియోలో అయితే చూద్దాం. లాస్ట్ వరకు చూడండి, మర్చిపోకుండా కామెంట్ చేయడం అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోద్దు మన ఛానల్ని. అండ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమో స్పైడర్ లిల్లీ అనమాట. స్పైడర్కి ఉన్నట్టే చిన్న చిన్న మంచి మంచిగా తీగలు ఉన్నాయి వీటికి, అందుకని చెప్పి స్పైడర్ లిల్లీ అన్నారేమో. పే మనకి సైడ్ పిలకలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇది కూడా ఒక్కొక్క చెట్టు అయితే మాత్రం మనకి ఎనభై రూపాయలు అయితే పడుతుందంట. ఒక్క చెట్టు నాటమంటే ఆటోమేటిక్గా సైడ్ పిలకలు పుట్టుకొస్తూనే ఉంటాయి. అండ్ నా ఫేవరెట్ ఇవైతే మాత్రం మధుహాసిని చైనా బాక్స్ అంటారు వీటిని అయితే మాత్రం. డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతో పిలుస్తారు. బీభత్సమైన సెంటెడ్ స్మెల్ వస్తుంది అనమాట. ఒక్క చెట్టు ఇంట్లో ఉన్న చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నిజంగా పీక్స్ అసలు ఈ చెట్టు అయితే మాత్రం. దీని కాస్ట్ అయితే మాత్రం ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంటుందని చెప్తున్నారు. మరి ఆరు వందల నుంచి ఎనిమిది వందలు ఏంటి బ్రో, ఏదైనా ఒక రేటుకి అయితే ఫిక్స్ అవ్వాలి అంటే ఇది సైజుని బట్టి ఉంటుంది. వీళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఉన్నాయి, దాన్ని బట్టి కాస్ట్ పెడతామని చెప్పారు వాళ్ళు నాకైతే.
మరి ఏది ఎంత కాస్ట్కి అమ్ముతారో మనకు తెలియదు, బట్ ఉండే కాస్ట్ అయితే ఇది. వీటిలో చిన్న చెట్లు కూడా ఉంటాయి, అవైతే ఇంకా కాస్ట్ తగ్గించే వచ్చేస్తాయి మనకైతే మాత్రం. కాబట్టి సో ప్రాబ్లం అయితే ఏం లేదు. అండ్ ఇంకా చాలా రకాల మొక్కలు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మొక్కలు నాటేటప్పుడు చాలా జాగ్రత్తగా కటింగ్ చేసుకోవడం, వాటిని ఏరు కదలకుండా దా లోపల పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు నాటేటప్పుడు ఏరు కదిలింది అంటే మాత్రం ఇంకా ఆ చెట్టు వేస్ట్ అయిపోయినట్టే. మనం ఏంటంటే ఇజోరాలు చిన్న మొక్కలు చూస్తాం అరవై రూపాయలువి, ఇవి పెద్దవన్నమాట నూట యాభై రూపాయలువి. దీంట్లో కూడా వైట్ పింక్ ఉంటుంది. ఆ చిన్న మొక్కలో కూడా వైట్ పింక్ ఉన్నాయి. అవి చిన్నప్పటి నుంచే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోద్ది, పెద్ద డిఫరెన్స్ ఉండదు. కాకపోతే చాలా స్లో గ్రోత్. ఎంత మొక్క కావాలంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలి మనం. అండ్ నెంబర్ ఫోర్ అనమాట, ప్లాంట్ నెంబర్ ఫోర్ ఇది. మీకు ఎవరికైనా తెలిసింటే నాకు మర్చిపోకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేను ఇదే మొక్కని ఇప్పటికి నాకు తెలిసి ఒక ఐదారు సార్లు చూపించుంటాను, ఎవరైనా కరెక్ట్ ఆన్సర్ ఇవ్వలేదు. చూద్దాం ఈ వీడియోలో అయినా సరే ఎవరైనా సరే నాకు కరెక్ట్గా ఆన్సర్ ఇస్తారో లేదో చూడాల్సిందే. అండ్ ఇవి కూడా మంచి స్మెల్ ఉంటుంది, ఒక మంచి క్రేపర్ అనమాట. దీని కాస్ట్ కూడా చిన్న మొక్కలైతే నూట ఇరవై రూపాయలు, ఇటువంటి పెద్ద మొక్కలైతే రెండు వందల ఎనభై రూపాయలు అయితే ఉంటుందని చెప్తున్నారు వీళ్ళైతే మాత్రం. అండ్ ఇవి చూడండి మహాగణి చెట్లు, ఇవి కొమ్మలు నాటినా కూడా చాలా బాగా బతుకుతాయంట. దీంట్లో రెడ్, వైట్, ఎల్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఫైవ్ కలర్స్ దాకా ఉన్నాయన్నమాట. వాటిల్లో వీళ్ళ దగ్గర అయితే రెడ్ ఉంది. అండ్ ఈ మొక్కలు మీకు ఆల్రెడీ చాలామంది తెలిసే ఉంటుంది. ఇవి జస్ట్ కొమ్మలు నాటేస్తే చాలు అనమాట. ఈ మొక్కలు కూడా మనకైతే మాత్రం నలభై రూపాయలు అయితే పడుతుందంట ఒక్కొక్క మొక్క. జస్ట్ కేవలం నలభై రూపాయలు అంటే పర్లేదు, తీసుకోవచ్చేమో. ఇవి కూడా చాలా మంచి ఫ్లవరింగ్ ఉంటుంది, చాలా బాగుంటాయి వీటి ఫ్లవర్స్ కూడా. చాలా నిండుగా చాలా డార్క్గా కనిపిస్తూ ఉంటుంది వైట్ అయినప్పటికి కూడా. నిజంగా సూపర్గా ఉంటాయి అసలు. ఎంత పొడుగున్నాయి చూడండి ఒక్కొక్క చెట్టు. నలభై రూపాయల మొక్క చిన్న ప్యాకెట్ అయినా సరే చాలా పొడుగున్నాయి. షో మొక్కల్లో ఇది ఒక రకం అనమాట. దీన్ని వచ్చేసి ఎల్కోని అంటారు. ఇవి ఈ టైప్ ఆఫ్ ఫ్లవరింగ్ ఉంటుంది. మళ్ళీ దీని నుంచే ఆకు వస్తుంది. ఇది షోకే పూలు వస్తాయి, బట్ అవి షో రకంగా మాత్రమే పనికి వస్తాయి, ఇంకా దేనికి పనికిరావు అనమాట. సైడ్ పిలకలు బాగా వస్తాయి. కాస్ట్ అయితే రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నారు వీళ్ళైతే. మన స్టార్టింగ్లో టికోమా బ్లూ అని చెప్పాను కదా, దానికి ఫ్లవరింగ్స్ లేవు అక్కడ. ఇక్కడైతే ఫ్లవర్స్తో ఉంది చూడండి చెట్టు. పీక్స్ అసలు చాలా బాగుంటాయి. ఇవి కూడా చాలా బంచెస్గా గుత్తులు గుత్తులుగా పూలు అయితే వస్తాయి అనమాట. చాలా బాగుంటాయి. అదిగోండి ఇవి వచ్చేసి టికోమా రెడ్ ఆరెంజ్. ఇందాక మనం రెడ్ చూసాం, ఆరెంజ్, ఇలా రెండు రకాలు అయితే ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా అవే, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి చూడండి, ఈ పూలు మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఇందాక ఇది వచ్చేసి ప్లాంట్ నెంబర్ ఫైవ్. నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. మంచి క్రేపర్ టైప్ అనమాట. దీంట్లో పూలు ఇది వచ్చేసి మీరు ఒక కలర్ చూసారు కదా, ఇంకో కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదేమో నాటు రోజా. సీరియస్లీ నాటు రోజా పెరిగింది అంటే మాత్రం ఇక వేరే ఎటువంటి రోజా మొక్క అవసరం లేదు. ఒక్కొక్క మొక్క మినిమం నలభై నుంచి యాభై పూలు అయితే ఇస్తుంది కాపుకి వచ్చినప్పుడు. కాబట్టి నాటు రోజాలు చాలా ప్రిఫర్ చేయగలిగినటువంటి ప్రిఫర్ చేసేటువంటి మంచి మొక్కలు అనమాట. ఇదిగోండి ఇందాక మీరు చూసారు కదా, ఆ కలర్ కాకుండా ఇది ఇంకొక కలర్ అనమాట. దీంట్లో మనకి ఎల్లో అండ్ వైట్ కూడా ఉన్నాయి. బట్ ఇవి కూడా చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా ఇవి వచ్చేసి జస్ట్ ఎనభై రూపాయలు అయితే పడుతుంది చిన్న ప్యాకెట్ అయితే. పెద్ద ప్యాకెట్ ఏదైనా ఉంటే మాత్రం కాస్ట్ మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. చిన్న ప్యాకెట్ మాత్రం ఎనభై రూపాయలు అయితే పడుతుందంట.
అండ్ ఇవి చూడండి కదంబం, మనం ఏందాక బోన్సాయి కదంబం చూసాం కదా, ఇది పెద్దది చెట్టు అయ్యే నాటు కదంబం అనమాట. ఏదైతే నాకు తెలిసి ఏడు నుంచి పది సంవత్సరాలు టైం పడుతుంది ఫ్లవరింగ్ అయితే రావడానికి. బట్ అదైతే మాత్రం చాలా తక్కువ టైం పడుతుంది. అండ్ ఇది కాస్ట్ అయితే మాత్రం వన్ థర్టీ రూపీస్ అయితే పడుతుందంట ఈ కదంబం అయితే మాత్రం. బట్ చాలా బాగుంటాయి ఇవి కూడా. కాకపోతే ఆకులు పెద్దగా ఉంటాయి, బట్ టైం పడ్ టైం పడుతుంది ఫ్లవర్ రావడానికి, అదే పెద్ద మైనస్. అండ్ చూడండి ఆకులు చూడండి, ఇస్తరాకులు అంత ఉన్నాయి ఒక్కొక్కటి. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇలాంటి మొక్కలు మనకి పొలాల్లో కావచ్చు, మనకి చేనులు ఏమన్నా ఉంటే అక్కడ నాటుకోవచ్చు. ఇంట్లో అంత ప్రిఫరబుల్ కాదనమాట, చాలా పెద్ద పెద్దగా పెరిగిపోతూ ఉంటాయి. ఇది వచ్చేసి నందివర్ధనంలో ఇది ఒక రకం అనమాట. దీని ఆకులు చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో, ఎవరన్నా చూస్తే అసలు నమ్మరనమాట ఇది నందివర్ధనం అని. ఫ్లవర్ చూసి గుర్తుపట్టాల్సిందే. బట్ నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి పూలు కావచ్చు, ఆ ఫ్లవర్ అంటే ఆ లీవ్స్ చూడడానికి చాలా కొత్తగా విత్తగా ఉన్నాయన్నమాట. ఇటువంటి చెట్లు ఇంట్లో వేసామంటే బాగా గుబురుగా ఒక బాల్ టైప్లో కట్ చేసుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఏంటి అంటే రాధా మనోహరంలో మనం ఏందాక ముద్ద రకం చూసాం కదా, ఇదేమో నాటు రకం అనమాట, అంటే రెక్క రకము. ఇదైతే మనకి నలభై రూపాయలు అయితే పడుతుంది మొక్క. ఈ చిన్న ప్యాకెట్ అయితే మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. కానీ దీంతో కంపేర్ చేస్తే ముద్దవే చాలా బాగుంటాయి, మంచి లుక్ ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది దీంతో కంపేర్ చేస్తే. అండ్ ఇదేమో గోవర్ధనంలో నాటు రకం అనమాట. గోవర్ధనం మనం ఇందాక స్టార్టింగ్లో చూసాం చిన్న రకం, ఇది వచ్చేసి పెద్దది నాటు రకం అనమాట. ఇది కొంచెం పెద్ద చెట్టు అవుతుంది కానీ మంచి స్మెల్ వస్తుంది నాటులో. అండ్ ఇంక ఇవన్నీ బోగన్ విల్లలు అనమాట, మల్టీ కలర్స్. కొన్ని గ్రాఫ్టింగ్ చేస్తారు మల్టీ కలర్స్, ఇది గ్రాఫ్టింగ్ కాదనమాట, చెట్టు రావటమే దాని బ్రీడే వైట్ అండ్ బ్లూ కలర్లలో వస్తుందన్నమాట. ఎటువంటి గ్రాఫ్టింగ్ ఉండదు, ఏమీ ఉండదు. అదిగోండి దాంట్లో ఇదొక రకం మంచిగా ఎల్లో ఆరెంజ్ మిక్సింగ్లో ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది వచ్చేసి ముద్ద రకం అనమాట. బోగన్ విల్లాలోనే ఇదేమో ముద్ద రకము చూడండి ఎంత బాగుందో. దాంట్లోనే మల్టీ కలర్స్ లాగా, అంటే ఒకటే కలరు, అది షేడ్ అయిన తర్వాత ఒక కలర్గా ఉంటుంది, షేడ్ కాకముందు బాగా డార్క్ కలర్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక కలరా. దీని ఒరిజినల్ కలర్ పెరిగిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు పక్క పక్కనే పెట్టేసి మీకే అర్థమవుద్ది. ఇదిగోండి రెండు ఒక పక్క పక్కన పెట్టిన ఇది చూడండి, స్టార్టింగ్ ఏమో ఈ కలర్ ఉంటుంది, ఎండ్ అయ్యేసరికి ఆ కలర్ వస్తుంది అనమాట. ఇటువంటి చెట్లు ఇంట్లో వేసుకుంటే చూడడానికి కూడా చాలా గమ్మత్తుగా ఉంటాయి. ఇది కూడా చూడండి మల్టీ కలర్ లాగానే ఉంది, కానీ సేమ్ కలరే. స్టార్టింగ్ ఈ కలర్ ఉంటుంది, తర్వాత పోయే కొద్దీ ఆ కలర్లోకి చేంజ్ అయిపోతుంది అనమాట. నిజంగా చాలా బాగుంటాయి ఇలాంటి మొక్కలు చూసినప్పుడు. ఇది కూడా ముద్ద రకమే అనమాట. ఈ బోగన్ విల్లాలు ఎండాకాలం వచ్చిందంటే బీభత్సంగా పూలు పోస్తాయి. తక్కువ వాటర్ పోయాలి, ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు వీటికి. వాటర్ ఎంత తక్కువ ఉంటే అంత బాగా ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. మీరు చెట్టు చూడండి, కొమ్మ ఒకటే, ఆ కొమ్మకు చూడండి అలా రెండు రెండు రకాల పూలు పూసాయో. మీకు ఇంకా లైవ్ ఎగ్జాంపుల్ క్లారిటీగా చూపించాలంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి నేను మీకు. ఒకటే కొమ్మకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చి ఉంటాయి. అదిగోండి అసలు అక్కడ ఎవరు గ్రాఫ్టింగ్ చేయలేరు, అది రావటమే బ్రీడ్ ఎలా వస్తుంది అనమాట. నిజంగా చాలా అసలుకి ఇదేంట్రా నాయనా ఇవి ఎంత అనిపిస్తుంది చూడండి. సేమ్ కొమ్మ, ఈ కొమ్మకి ఎవరు గ్రాఫ్టింగ్ చేస్తారు? ఎవరు చేయరు. కానీ ఆ బ్రీడ్ రావడమే అలా వస్తుంది, వైట్ అండ్ బ్లూ. అండ్ ఇది వచ్చేసి బ్రహ్మకమలం అనమాట. ఎప్పుడో రేర్గా ఫ్లవరింగ్ వస్తుంది, సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది, కానీ చాలా బాగుంటాయి అన్నమాట. దేవుడికి చాలా ఇష్టమైన పూలు ఇవి. అండ్ చూడడానికి కూడా చాలా మంచి అఫీషియల్ లుక్స్ ఉంటాయి ఇంటి లోపల. మరీ ఎండలో కాకుండా కొంచెం చల్లదనంలో వేసుకోవడం మంచిదన్నమాట వీటిని అయితే మాత్రం, అప్పుడు చాలా బాగా వస్తాయి. ఇవ్వండి, చాలా మొక్కలు ఉన్నాయి కదా ఇక్కడ. ఇవైతే మాత్రం ఒక్కొక్కటి నూట యాభై నుంచి రెండు వందలు, కొన్ని మొక్కలు అయితే యాభై నుంచి అరవై రూపాయలు కూడా ఉన్నాయంట. అండ్ ఇంక ఇవేమో సన్నజాజులు అనమాట. ఇవి కూడా చాలా మంచి స్మెల్ అయితే చాలా బాగుంటాయి. ఇవి కూడా అరవై రూపాయలు అయితే పడుతుంది. సో ఇదనమాట ఈరోజు మన వీడియో అయితే మాత్రం. వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ నేను ప్రీవియస్లో మీకు ఒక వీడియో పెట్టాను, మన కరివేపాకు చెట్లని కట్ చేసి అవి ప్రజెంట్ ఎలా ఉన్నాయో చూపిస్తానని చెప్పాను. అప్పుడు కట్ చేసినప్పుడు మీరు చూసారు కదా, చాలామంది నాకు కామెంట్ చేశారు ఏంటి ఇప్పుడు మొక్కను చంపేశారు అని. ఇప్పుడు చూడండి, అప్పుడు దుమ్ము ధూళితో ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఫ్రెష్గా మళ్ళీ కొత్త ఆకులతో చాలా బాగున్నాయి అన్నమాట. చాలామంది అది పైన వచ్చి కోసుకెళ్తున్నారట నర్సరీకి అయితే వచ్చి అయితే మాత్రం. చూడండి ఎంత బాగా వచ్చాయో పీక్స్, అసలు చాలా ఫ్రెష్గా ఉందన్నమాట మొత్తం చెట్లు కూడా. అండ్ ఈ నంది ఈ నూరు వరహాలు కూడా అప్పుడు కట్ చేశాను, ఇప్పుడు మళ్ళీ మంచిగా చిగురులతో అయితే చాలా బాగా వచ్చింది. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. తిరిగి మనం మరో వీడియోలో కలుసుకుందాం. Bye bye.